మహబూబాబాద్ పట్టణ కేంద్రం ప్రతి ఒక్క మహిళా నాయకులు మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకోవాలని MLA డాక్టర్ భూక్య మురళి నాయక్ అన్నారు. ఈ రోజు భారత ఉక్కు మహిళ ప్రధానమంత్రి భారతరత్న అవార్డు గ్రహీత శ్రీమతి ఇందిరాగాంధీ 107వ జయంతి పురస్కరించుకుని మహబూబాబాద్ పట్టణం కేంద్రంలో మహబూబాబాద్ అర్బన్ అధ్యక్షులు గణపుర అంజయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ భూక్య మురళి నాయక్ పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు భారతదేశ ఉక్కు మహిళ, భారతరత్న, భారతదేశానికి మొదటి ఏకైక ప్రధానమంత్రి దివంగత నేత శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా టౌన్ అధ్యక్షులు అంజయ్య గారి ఆధ్వర్యాన ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ, రాజుగౌడు, అదేవిధంగా ఎస్సీ సెల్, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు ఖలీల్ గారు, అలాగే నాళ్ళ నరసింహరావు గారు, అదేవిధంగా అరుణ్, ముఖ్య నాయకులు అందరి సమక్షంలో ఈరోజు దివంగత నేత ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని ఘనంగా ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక చరిత్ర, కాంగ్రెస్ పార్టీకే ఒక చరిత్ర. అధికారంలోకి వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు మొదటి ప్రధానమంత్రి అయిన తర్వాత దేశాన్ని, దేశ అభ్యున్నతకు, దేశ ప్రగతికి, దేశ అభివృద్ధి కొరకు ఎంతో పాటుపడినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి పుత్రిక ఇందిరాగాంధీ గారు వారి మరణానంతరం ప్రధానమంత్రిగా 1966లో వారు మొదటి మహిళా ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. 1966 నుంచి 1977 వరకు ఏకదాటిగా ఉక్కు మహిళ మనకు భారతదేశ ప్రధానిగా ఉండే. అప్పుడు ఆమె ఇచ్చినటువంటి నినాదం గరీబీ హఠావో నినాదంతోనే, అదేవిధంగా వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మాలాంటి గిరిజన బిడ్డలకు ఎటువంటి అర్హత లేక, ఎటువంటి గుర్తింపు లేక అడవుల పట్టుకొని తిరుగుతున్నటువంటి మా గిరిజన జాతులను వారికి ఎస్టీ రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత మన ప్రియతమ నేత ఇందిరాగాంధీ గారిది. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశ అభివృద్ధికి ఎంతో అత్యుత్తమంగా తోడ్పాటు పడి భారతదేశ చరిత్రలోనే ఒక మైలురాయిలాగా మిగిలినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారికి భారతరత్నతోటి మన కేంద్ర ప్రభుత్వం సత్కరించడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మన ఉక్కు మహిళ అయినటువంటి ఇందిరాగాంధీ గారిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు పెద్దపీట వేయాలనే ఏకైక లక్ష్యంతో అనేక సంక్షేమ పథకాలను గాడిలో పెట్టడం జరిగింది. అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే మహిళలకు ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం అని, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల రూపాయలు పేదవాడు వాళ్ళు ఏ జబ్బుకైనా ఎటువంటి ఇబ్బందులకు గురైనా కూడా కార్పొరేట్ వైద్యం తీసుకోలేని వాళ్ళు 10 లక్షల వరకు ఉచిత వైద్యం అందించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద 200 యూనిట్ల వరకు గృహజ్యోతి జీరో బిల్లును ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. ఈ రోజు మన స్వర్గీయ ఇందిరాగాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరా మహిళా శక్తి సదస్సు పథకం కింద ఈరోజు వరంగల్లో గొప్ప సభను బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు మహిళల పేర్లు పెట్టి మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఏకైక లక్ష్యంతో మహిళలకు అనేక సంక్షేమ పథకాల్లో వాళ్ళను భాగస్వాములను చేసి ఈ రోజు జరుగుతున్నటువంటి మహిళా శక్తి కార్యక్రమంలో 1,00,000 మందితోటి ఈ రోజు గొప్ప సభను ఆర్ట్స్ కాలేజీలో ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంలో ఈ రోజు ఈ గొప్ప వేడుక జరగబోతా ఉంది. ఈ వేడుకకు మహిళలందరూ గొప్ప సంఖ్యలో వచ్చి ప్రభుత్వానికి ఆశీర్వదించి ఇంకా రాబోయే 4 సంవత్సరాలు కూడా పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తుందనే మంచి ఉద్దేశంతో ప్రజల ఆశీర్వాదం ఇచ్చే విధంగా మనం అందరం భారీ సంఖ్యలో కదిలి ఈ రోజు జరుగుతున్నటువంటి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ మరొక్క మారు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ అందరి తరఫున స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతిని శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.